పత్తి రైతుల చరవాణి నెంబర్లు అప్డేట్ చేయాలని రాష్ట్ర వ్యవసాయ పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ బి. గోపి చెప్పారు. వరమహాలక్ష్మి జిన్నింగ్ మిల్లును జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి సందర్శించారు. గురువారం రాష్ట్ర వ్యవసాయ పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ బి. గోపి నార్కెట్పల్లి మండలం చౌడంపల్లి వద్ద ఉన్న వరమహాలక్ష్మి జిన్నింగ్ మిల్లును జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి సందర్శించారు. నల్గొండ జిల్లాలో ఈ వానాకాలం పత్తి ఉత్పత్తి, జిన్నింగ్ మిల్లులు అమ్మకాలు తదితర విషయాలను ముందుగా వ్యవసాయ శాఖ జిల్లా అధికారులతో అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు లక్షల పత్తి రైతులు ఉన్నారని, నల్గొండ జిల్లాలో రెండు లక్షల డెబ్బై ఏడు వేల మంది పత్తి రైతులున్నట్లు సమాచారం ఉందని డైరెక్టర్ తెలిపారు. అయితే పత్తి అమ్మకాలకు ఆన్లైన్లో స్లాట్ బుకింగ్ చేసుకోవాల్సి ఉన్నందున తప్పనిసరిగా పత్తి రైతుల చరవాణి నెంబర్లు అప్డేట్ చేయాల్సి ఉందని అన్నారు. జిల్లాలోని పత్తి రైతుల మొబైల్ నెంబర్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని చెప్పారు. అలాగే జిన్నింగ్ మిల్లులు డాష్ బోర్డు నిర్వహించాలని, రోజువారీగా ఎంతమంది రైతులు పత్తిని మిల్లులకు తీసుకువస్తున్న వివరాలు, అలాగే రాబోయే వారం రోజుల్లో మిల్లులకు వచ్చే పత్తి రైతుల వివరాలన్నింటినీ నమోదు చేయాలని అన్నారు. చరవాణి అప్డేట్ చేసిన రైతు ఆధార్ వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలన్నింటినీ ఆటోమేటిక్గా సాఫ్ట్వేర్లో అప్డేట్ అయ్యే విధంగా సీసీఐ సాఫ్ట్వేర్ను రూపొందించడం జరిగిందని, అందువల్ల పత్తి రైతుల వివరాలన్నీ అప్డేట్ చేయాలని చెప్పారు. అలాగే వ్యవసాయ శాఖ తరపున ఒక వ్యవసాయ అధికారిని అన్ని జిన్నింగ్ మిల్లుల వద్ద నియమించాలని, ఏదైనా కారణం చేత మిల్లుకు పత్తి వచ్చిన రోజు కొనుగోలు చేయనట్లయితే మరుసటి రోజు లేదా రెండవ రోజు రైతు అక్కడే ఉండి అమ్ముకునేందుకు వీలుగా వ్యవసాయ అధికారులు అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన వరలక్ష్మి కాటన్ మిల్లుకు పత్తి తీసుకువచ్చిన రైతులతో ముఖాముఖి మాట్లాడారు. తేమ, నాణ్యత పరిశీలించారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారం రైతులు నాణ్యత ప్రమాణాలతో పత్తిని మిల్లులకు తీసుకురావాలని, నాణ్యత ప్రమాణాల విషయంపై సీసీఐ లేదా వ్యవసాయ అధికారులను సంప్రదించాలని ఆయన సూచించారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ నారాయణ అమిత్, రెవెన్యూ అదనపు collector J Srinivas, Nalgonda R D O Y Ashok Reddy, marketing A D Chayadevi, D R D O Shekar Reddy, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ రమేష్, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్ తదితరులు ఉన్నారు.